మెదక్ జాయింట్ కలెక్టర్ కూడా ఫోన్ చేసి చెప్పినా ఇదే రైతులు నాకు మాట్లాడితే మెదక్ జాయింట్ కలెక్టర్ ఫోన్ చేసి రైతులు ఇబ్బంది పడుతున్నారు పరిష్కారం చేయని చెప్పినా కాలే ఇప్పుడు నాకు గంట క్రితం కూడా రైతులు మాట్లాడితే లారీ డ్రైవర్ నంబర్ తీసుకొని నిజమా కాదా అని తెలుసుకున్నా విషయం ఏంది రైతులకు ఎందుకు ఇబ్బంది రైతులకు ఏందట అంటే ఆ లారీ వడ్లు రైస్ మిల్లో దించి ఆ ట్రక్ షీట్ ట్రక్ షీట్ వాపస్ వస్తేనే రైతులకు వాళ్ళ పని అయిపోయినట్టు అప్పటిదాకా రైతులు సెంటర్లోనే వెయిట్ చేస్తున్నారు ఆ లారీ డ్రైవర్తో మాట్లాడితే దించుకోవట్లే సార్ అన్నారు లారీ డ్రైవర్ నంబర్ రాసుకోండి నైన్ ఫైవ్ సెవెన్ త్రీ సిక్స్ జీరో ఫోర్ సెవెన్ ఎయిట్ నైన్ నేను ఇప్పుడు ఆ లారీ డ్రైవర్తో కూడా మాట్లాడి మీకు వినిపిస్తాను అంటే మాటలు కోటలు దాటుతున్నాయి ప్రాక్టికల్గా ఫీల్డ్లో క్షేత్రస్థాయిలో రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు రో గారా ఆ ఉంటది తో తీసింది ఆ సార్ లారీ డ్రైవర్ మీరు 2 4 లాండ్ ఓరే ఏ ఊర్కే బట్టలు తీసుకె పోయినోరే తరే ని మెదపతలా ఈ ఎంతైట కోట నిల సార్ ఎంత కోట నిద ఆ ఆ సార్ కోటై కోట నుంచి మన రాత్రి బట్టలు తీసుకె పోయినో ఆ మనైతే హాంతి బాయ్ నా సార్ 12 ఒక టైస్ అన్నైతే నేను హరీష్ తో మాట్లాడతను ఇతకు నేను ఫోన్ చేస్తా కదా సార్ మీరు అన్న ఆడానికి తెలుస్తారు చాలా ఉంటాను నేను పెద్ద మరపుడు పర్మాజ్ చాలా సరిగా వచ్చాను సార్ ఒకసారి పెద్ద మర్పుడు సార్ మన పెద్ద కాన్సెన్సి సార్ నరీ మా బాగా సౌకర్య పెద్ద మర్పుడు సార్ ఇంకా ఎంగుకు వస్తాను సార్ నిలలేసారా మన పుదార్పు బాగాలేక

ఇంకా ఏం చెప్పలేదు సార్ మళ్ళీ ఇంతకు ముందుకైతే ఈ మొలకలు వచ్చినాయి ఒత్తిడి అరిచినాయి ఇవి వచ్చినాయి అని చెప్పే సార్ ఇప్పుడు మళ్ళీ బొమ్మ బొమ్మ పెట్టేది సార్ ఇంకా మనం ఏం చెప్పలేదు సార్ ఇప్పుడే బొమ్మ పెట్టడం వెళ్తే సార్ చెప్పలేదు చెప్పలేదు సార్ నిన్న ఉదయం నుంచి సార్ నేను ఉదయం వచ్చిన ఇంకా ఇప్పుడైతే ఏం చెప్పలేదు సార్ ప్రాంతా చెప్తే చెప్పారు తెలియదు సార్ ఇంక ఏం చెప్పలేదు ఇప్పుడు కటింగ్ అంటే మనకి మాకైతే ఫోన్ చేస్తాం కటింగ్ గురించి అయితే వీళ్ళకై చెప్పారు సార్ సెంటర్ వాళ్ళకి ఫోన్ చేసాం సార్ కటింగ్ అని అంటే సెంటర్ ఫోన్ చెప్తారు మళ్ళీ ఆరు వేళకి ఏం చెప్పారు సార్ భోజనం అంటే ఓటలు తినాల సార్ ఇక్కడ ఈ వేరే పార్టీ సెంట్రల్ ఇచ్చేది కానీ ఆడ ఉన్నప్పుడు సెంట్రల్ భోజనం ఇస్తుంది సార్ ప్రజెంట్గా అయితే సెంటర్ ఉంటే భోజనం అవును సార్ ఇస్తారు అదే మళ్ళీ అదే భోజనాన్ని ఖచ్చితంగా ఇస్తారు మనల్ని ఆడ అక్కడనే మూడు కోటలు తింటాం సార్

రైతుల పరిస్థితి ఎట్లా ఉందో చూడండి నేను ఆ సాయిలు ఊలం సాయిలు వెళ్ళబోయిన సత్యనారాయణ ఆ రైతులకు ఫోన్ చేస్తే మూడు మూడు రోజులు లారీలు దించుకోవడానికి అవుతుందని లారీ డ్రైవర్ అన్నానికి కూడా ఐదు వందల రూపాయలు ఇచ్చి పంపినాం సార్ అని రైతులు చెప్పింది అంటే డ్రైవర్ ఖర్చులు కూడా రైతులే భరించే పరిస్థితి వచ్చింది అక్కడ పోయిన తర్వాత వాటిని దించుకునే పరిస్థితి లేదు దాని మీద ఎక్కడ ప్రభుత్వ యంత్రాంగం పట్టించుకున్న పరిస్థితి కానీ యాజమాహిషి కానీ లేదు ఇక్కడనేమో సన్న మేము తడిసిన వడ్లు కొంటాం అన్ని రకాల వడ్లు కొంటాం చివరి గింజలా కొంటాం అని డైలాగులు అయితే సూపర్ వస్తున్నాయి కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితి మాత్రం ఇంత దుర్భరమైనటువంటి పరిస్థితి పాపం రైతులది సో ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించారు మేము కలెక్టర్లకు బాధ్యత పెట్టినా ఏమైంది కలెక్టర్ మరి